12వ తేదీ అర్ధరాత్రి నుండి సమ్మెలోకి వెళ్లనున్న మున్సిపల్ కార్మికులు సిఐటియు. తిరుపతి జిల్లా గూడూరులో AP Municipal Workers and Employees Federation CITU అనుబంధం ఆధ్వర్యంలో శుక్రవారం రోజు రాష్ట్ర జిల్లా కమిటీల పిలుపు మేరకు మున్సిపల్ కార్మికులు బైక్ ర్యాలీ గూడూరు పట్టణంలోని పురవీధుల్లో సిఐటియు జెండాలు చేతపట్టుకుని మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, సిఐటియు జిందాబాద్, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఇంజనీరింగ్ కార్మికులకు 36వ జీవో వర్తించాలి, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, 10 గంటల పని విధానాన్ని ఆపాలి అంటూ నినాదాలతో మున్సిపల్ కార్మిక సంఘం కార్యదర్శి దారా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ మరియు ఇంజనీరింగ్ కార్మికులకు అందరికీ సంక్షేమ పథకాలు, తల్లికి వందనం వర్తింపజేయాలని, మున్సిపల్ కార్మికులు చనిపోతే దహన సంస్కారాలకు 20,000 పెంపు, retirement benefits, gratuity, ex gratia పెంపు, గత 17 రోజులు సమ్మెకాలపు ఒప్పందాలు వెంటనే అమలు చేయాలని, గత 5 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో నిరసనలు తెలియజేస్తున్న కూటమి ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేనట్లుగా ప్రవర్తించడం బాగోలేదని, మున్సిపల్ కార్మికులకు రావలసినవే అడుగుతున్నారే తప్ప అదనంగా ఇంకేమీ కోరడం లేదని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జరిపిన మంత్రివర్గం చర్చల్లో మున్సిపల్ పారిశుద్ధ ఇంజనీరింగ్ కార్మికుల పట్ల చర్చ న్యాయం చేస్తారని ఇప్పటిదాకా వేచి చూశామని, కానీ మంత్రివర్గ చర్చల్లో మున్సిపల్ కార్మికుల పట్ల ఎటువంటి చర్చలు జరగకపోకపోవడం అన్యాయమని, ఇకనైనా ప్రభుత్వం వెంటనే మంత్రివర్గంతో చర్చలు జరిపి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు, ఇంజనీరింగ్ కార్మికులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. లేని పక్షంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 12వ తేదీ అర్ధరాత్రి నుండి సమ్మెలోకి వెళ్లడం జరుగుతుందని, ఇప్పటికైనా మంత్రివర్గం నిర్ణయం తీసుకుని మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు, ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సంఘం ఉపాధ్యక్షులు ఎన్ వెంకటరమణయ్య, సహాయ కార్యదర్శి సిహెచ్ రాజేష్, గూడూరు పట్టణ సిఐటియు ప్రధాన కార్యదర్శి బివి రమణయ్య, అధ్యక్షులు Pamanji Mani, G Srinivasulu, R Anand, S Siva, Embeti Chandraiah, Sivaramaiah, Raghava, Venkataramanaiah, Chandramohan తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కార్మికులకి 36 జీవో వర్తించాలి. వాళ్ళు చాలీ చాలని జీతాలతో 15,000 రూపాయలు తీసుకుంటూ పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఖచ్చితంగా జీతాలు పెంచాలని కోరుతున్నాం. అదేవిధంగా ఒక కుటుంబంలో ఎవరైనా మనిషి చనిపోతే ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా దహన సంస్కారాలకు 15,000 ఉంది, ఇప్పుడు 20,000 పెంచాలని కోరుతూ AP Municipal Workers and Employees Federation కార్యదర్శి డి కోటేశ్వరరావు చెప్పేసి కానీ.
వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమస్యల మీద నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చి రెండో సంవత్సరం పెట్టింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇంతవరకు నెరవేర్చకపోవడం, తాచారం చేస్తూ ఉండడంతో ఒకటికి మూడు దఫాలు నోటీసులు అనేటివి అందజేయడం జరిగింది సమ్మెకు ముందు. కానీ మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ మున్సిపల్ పారిశుధ్య ఇంజనీరింగ్ కార్మికుల విషయం అనేది చర్చించకపోవడం చాలా విచారకరమైన విషయము. అది చర్చిస్తారు, మాకేదో న్యాయం చేస్తారని మేము ఇప్పుడు దాకా ఆలోచించాము. కానీ అది కూడా దాటిపోయింది. ఇప్పుడు ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. 12వ తేదీ రాత్రి అర్ధరాత్రి నుండి సమ్మెలోకి వెళ్తున్నాము. అందువల్ల మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మంత్రివర్గంతో చర్చలు జరిపి ఈ మున్సిపల్ పారిశుధ్య ఇంజనీరింగ్ కార్మికులకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో 12వ తేదీ అర్ధరాత్రి నుంచి సమ్మెలోకి వెళ్తాము. సమ్మెలోకి వెళ్ళిన వెంటనే చేసేది ఏంటంటే ముఖ్యంగా కరెంటు, వాటరు, నీళ్లు బంద్ చేయడం జరుగుతుంది. అందువల్ల దయచేసి పారిశుధ్య మున్సిపల్ కార్మికుల్ని ఇబ్బందులు పెట్టకుండా వాళ్ళకి సంక్షేమ పథకాలు అనేటి తల్లికి వందనం అనేటి ఇచ్చిన హామీలు నెరవేర్చమని మేము అడుగుతున్నామే కానీ మేము కొత్తగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటం లేదు. కొత్తగా మేము ఏమైనా డిమాండ్ చేస్తే మీరు ఆలోచించాలి. కానీ మంత్రివర్గం ఏం చెప్తుంది? అయ్యా మేము మీ పరిష్కరిస్తాము, మేము ఆలోచిస్తాము, మేము చర్చిస్తాము అని కాలయాపన చేస్తుంది. చర్చించేది ఎప్పుడు, ఆలోచించేది ఎప్పుడు? ముహూర్తం దాటిపోయా, 12 రోజులు వచ్చేసింది. ఈ సమ్మెకి టైం అయిపోయింది. మేము 15 రోజుల ముందే నోటీసులు ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇప్పటికైనా మించిపోయింది లేదు. తక్షణం మంత్రివర్గ సమావేశం తీసుకొని దాంట్లో మున్సిపల్ పారిశుధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో 12వ తేదీ అర్ధరాత్రి నుంచి సమ్మెలోకి ఖచ్చితంగా వెళ్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.